Hello all, welcome to Life with Gayathri and Anjani. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ వీడియో ఏం అప్లోడ్ చేయాలా అని ఆలోచిస్తుంటే ఒక ఆలోచన వచ్చింది. సాధారణంగా మనము ఏదైనా కొత్త పని మొదలు పెడితే ముందుగా దేవుణ్ణి తలుచుకొని మొదలు పెడతాము. అలా వచ్చిన ఆలోచనే ఈ వీడియో. టైటిల్ అండ్ థంబ్నెయిల్ చూడగానే వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్రకృతి ఒడిలో టైం స్పెండ్ చేయాలనుకునే వాళ్ళకి ఇదొక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ వీడియోలో మల్లూరు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారి గుడిని చూపించబోతున్నాను. మీలో ఎవరెవరు ఈ గుడిని ఈ వీడియో చూడకముందే దర్శించుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ చూడకపోతే అసలు ఈ క్షేత్రం ఎక్కడుంది, ఎలా చేరుకోవాలి అనే డీటెయిల్స్ అన్నీ ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఇంతకీ మాట్లాడుతుంది ఎవరో చెప్పలేదు కదా, నా పేరు అంజని. త్వరలోనే గాయత్రి అంటే మా వదినమ్మ వాయిస్ని కూడా మీకు పరిచయం చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఈ క్షేత్రం గురించి చెప్పుకుందాము. మల్లూరు గ్రామం మంగపేట మండలం ములుగు డిస్టిక్లో ఉంది. ఇది వరంగల్ నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలోను మరియు ఏటూరు నాగారంకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. వీడియో బిగినింగ్లో చూశారు కదా, ఇందాకే ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీలోకి ఎంటర్ అయ్యాము. ఇంకా ఇదేమో ఏటూరు నాగారం క్రాస్ రోడ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మల్లూరు వెళ్ళే రోడ్డు. ఇక ఇక్కడికి ఎలా చేరుకోవాలి అనే విషయానికి వస్తే మీకు హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. అదిగో చూస్తున్నారు కదా, అదే హేమాచలం. స్వామివారు గుట్టపైన కొలువై ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఊర్లో ఉన్న ఎంట్రన్స్ ఆర్చ్. ఇక్కడ నుంచి గుట్టపైన ఉన్న గుడికి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. గుడి దగ్గరికి చేరుకునే లోపల ఇక్కడ కొలువై ఉన్న శ్రీ హేమాచల లక్ష్మీనరసింహస్వామి వారి గురించి, ఆలయ చరిత్ర ఇక్కడి ప్రధాన అర్చక స్వామి మాటల్లోనే వినండి.
సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం దాకా కూడా నడుస్తూనే ఉంటారు. ఎక్కడ సూర్యాస్తమయం అయితే అక్కడే ఆగిపోయి వండుకొని తిని పడుకొని మళ్ళీ ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తాన అంటే ఉదయం నాలుగు గంటలకు లేచి స్నానం సంధ్యావందనం చేసుకొని మళ్ళీ సూర్యోదయానికి నడక ప్రారంభిస్తారు.
అలా మల్లూరు తీర ప్రాంతానికి వచ్చేసరికి సూర్యాస్తం అయిపోయింది. వాళ్ళు సేద తీర్చుకుంటున్న సమయంలో స్వామివారి కలలో కనిపించి మీకోసం పలానా కొండపైన వెలుస్తున్నాను అని గుర్తు చూపించారు. మీరు చూస్తున్నంత మేర కూడా ఈ గర్భగుడి మొత్తం కూడా పక్కన ఉన్న రాతి కొండలాగా ఉంటుంది. దాన్ని గుణపం పెట్టి తవ్వుతూ వచ్చారు. ఆ సమయంలో కొంచెం కొంచెం బహిర్గతమైతూ స్వామివారి కొండలోంచి బయటికి వస్తూ కనిపించారు. ఆ సమయంలో గుణపం వెళ్ళి స్వామి నాభిలో పొడిచిపోయింది, బొడ్డులో. మనకి దెబ్బ తగిలితే ఎలా అయితే రక్తం వస్తుందో అలా స్వామికి నాభిలో దెబ్బ తగిలిన చోట చీము, నెత్తురు, తేమ, తడి ఇలా చిన్న చిన్న చుక్కలుగా ద్రవంలా కారుతూ ఉంటుంది. దానికి అడ్డంగా చందనం పెట్టి ఈ చందనమే సంతానం లేని వారికి, వివాహం కాని వారికి ఇస్తారు. సమస్య ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు వస్తేనే ఇస్తారు, వేరే వాళ్ళు ఎవరికి ఇచ్చి పంపివ్వరు. అది మొత్తం టికెట్తో సహా రెండు వేల ఆరు వందల ఒక రూపాయి అవుతుంది. ఎవరైతే సమస్యతో వస్తారో వాళ్ళని కూర్చోబెట్టి సంప్రోక్షణ చేసి మంత్రోపదేశంతో చందనం ఇచ్చి అది వాడే విధానం పద్ధతి చెప్పి పంపిస్తారు. ఈ భారద్వాజ మహర్షికి, ఆంగీరస మహర్షికి ఇద్దరికీ కూడా స్వామివారు మానవ ఆకృతిలో దర్శనమిచ్చారు. ఇక్కడ దాకా నరుడు, ఆపై సింహం, నరసింహం. అందుకని మొత్తం కూడా నరమానవ లక్షణాలు ఉండి మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉంటారు. ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో ఎక్కడా కూడా శ్రీ మహావిష్ణువుకు నల్ల నువ్వుల నూనెతో అభిషేకం ఉండదు. కానీ ఇక్కడ స్వామికి ప్రీతికరం ప్రత్యేకం. అందుకని ఇక్కడ కేవలం తిలతైల అభిషేకం మాత్రమే చేస్తారు. పంచామృతాలు, పళ్ళ రసాలు ఎటువంటి అభిషేకాలు ఇక్కడ ఉండవు. శనివారం, ఆదివారం ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేక సమయంలో మాత్రమే స్వామిని ముట్టుకొని చూపిస్తారు. మిగతా సమయాల్లో ఎప్పుడు ముట్టుకోరు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే లోపలికి వచ్చి స్వామిని ఎవ్వరిని కూడా ముట్టుకొనివ్వరు. ఇక్కడ ఏ అర్చక స్వామి అయితే అభిషేకం చేస్తారో ఆయన మాత్రమే స్వామిని ముట్టుకొని చూపిస్తారు. మిగతా వాళ్ళని లోపలికి రానివ్వడం, ముట్టుకొనివ్వడం అనేది అస్సలు ఉండదు. ఇది ఆరో శతాబ్దం చిన్న చోళ చక్రవర్తులు పరిపాలించిన కాలం నాటికే ఈ క్షేత్రం ఉంది. అంతకు పూర్వం చరిత్ర ఎప్పటిది అనేది ఎవ్వరికీ కూడా తెలియదు. ఈ గుట్ట మొత్తం కూడా హేమాచలము అంటారు. మనకు అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పాడ్యమి, విధియ, తదియల్లో నెలవంక ఏ విధంగా అయితే వస్తుందో అలా అర్ధచంద్రాకారంలో ఈ గుట్ట ఉంటుంది. అక్కడితో స్టార్ట్ అయ్యి ఎదురు ఇక్కడితో నుండి అయిపోతుంది. మధ్యలో ఈ గుడి ఉంటుంది. కింద చింతామణి జలపాతము అని ఉంటుంది. వెళ్ళారా అంతా? మనకు మామూలుగా నల్ల నీళ్లు, బోరు నీళ్లు ఒక రెండు మూడు రోజులకి మించి ఉండవు. ఈ నీళ్ళని మనం ఒక బాటిల్లో పట్టుకొని ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్లో కాకుండా అల్మరా సెల్ఫ్లో పెట్టేసుకొని ఈ రోజు మూత పెట్టి మళ్ళీ పది పదిహేను సంవత్సరాల తర్వాత అయినా మూత తీసి తాగొచ్చు. వాటర్ బ్యాక్టీరియా ఫామ్ అనేది ఉండదు. వాటి వల్ల బీపీ, షుగరు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ వాపులు, కిడ్నీ పెయిన్స్, చర్మ సంబంధ వ్యాధులు, ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా నయమైపోతాయి. చెట్ల వేర్లలోంచి వచ్చే ఆయుర్వేదిక్ మెడిసిన్ వాటర్. ఆ నీటి కింద స్నానం చేసినా కూడా చర్మ సంబంధ వ్యాధులు అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇది సంగతి.
విన్నారు కదా, మొత్తానికి అదన్నమాట ఇక్కడి క్షేత్ర మహత్యం. ఇప్పుడే పైకి చేరుకున్నాము. కోతుల గురించి వార్నింగ్ బోర్డు కూడా పెట్టారు, చూస్తున్నారు కదా. గుడి దగ్గరికైతే చేరుకున్నాము. ఫస్ట్ చింతామణి దగ్గరికి వెళ్ళొద్దాము. ఇందాక అర్చక స్వామి చెప్పినట్టు శనివారము ఆదివారము ఇక్కడ స్వామివారికి అభిషేకం జరుగుతుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చింతామణికి వెళ్ళే దారి. చింతామణి చూశాము కదా, ఇక దర్శనానికి వెళ్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడి టికెట్ వివరాలు. ఇప్పుడు అక్కడి నుంచే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్తే పైన స్వామివారి గర్భాలయం ఉంటుంది.
ఇప్పుడు మెట్లు చూశారు కదా, ఆధార్లో రావచ్చు, లేకపోతే ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర నుంచి కూడా మెట్లుంటాయి, అలా అయినా రావచ్చు. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహ స్వామివారు దర్శనం చాలా బాగా జరిగింది. ఇక బయలుదేరుతున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెనకాలంతా కూడా పార్కింగ్ ఏరియా. అయితే ఇక్కడ స్వామివారికి వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు తిరుకళ్యాణ మహోత్సవం జరిపిస్తారు. ఆ డేట్స్ రిలీజ్ అయ్యాక షేర్ చేస్తాను. ఈ ట్రిప్కి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే వీడియోలో గుడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా చెప్పడం మర్చిపోయి ఉంటే అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, చూడండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాము. Thank you for watching the video. Do like, share and subscribe.